ఇక హన్మకొండ జిల్లాలో కబ్జాదారులు రెచ్చిపోతున్నారు. ప్రభుత్వ భూమిని కబ్జా చేశారు. స్థానిక సర్వే నెంబర్ 964లో ఉన్న విలువైన ప్రభుత్వ భూమిని కొంతమంది కబ్జా చేశారు. ఆ స్థలంలో షెడ్స్ వేసి నిర్మాణం చేపట్టారు. ఇదే విషయమై గతంలో Raj News కథనాలను ప్రచారం చేసింది. దీనిపై స్పందించిన అధికారులు సర్వే చేపట్టి స్థలానికి హద్దులు నిర్ణయించి హెచ్చరిక బోర్డు కూడా ఏర్పాటు చేశారు. అయితే కొద్ది రోజులుగా సైలెంట్ గా ఉన్న కబ్జాదారులు ఇప్పుడు మళ్లీ చెలరేగిపోతున్నారు. రెవెన్యూ అధికారులు ఏర్పాటు చేసిన హద్దులను, బోర్డును తొలగించి ఆ స్థలంలో మట్టిని పోశారు. మెరుగు రమేష్ అనే వ్యక్తి తప్పుడు డాక్యుమెంట్స్ సృష్టించి 4 కోట్ల విలువైన ప్రభుత్వ భూమిని కాజేయాలని చూస్తున్నారని, రెవెన్యూ అధికారుల అండతోనే భూ కబ్జాదారులు రెచ్చిపోతున్నారని స్థానికులు వాపోతున్నారు. ప్రభుత్వ భూమిని కాపాడి కబ్జాదారులపై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
21లో పేపర్లో పడ్డది, పబ్లిక్ వాయిస్ మొత్తం అందరికి తెలుసు, జిల్లా ఉమ్మడి జిల్లాగా మొత్తం తెలుసు. అలకుంట వెంకన్న అనే అతను నోటరీ చేసుకున్నాడు. చేసుకున్న వ్యక్తి మెరుగు రమేష్ అనేట ఆయనకు సంవత్సరం క్రితం అమ్మిండు. అది మేము పార్టీగా, సిపిఎం పార్టీగా సౌత్ మండల కమిటీ నుండి అడ్డుకున్నాము. అడ్డుకున్న తర్వాత ఆయన కావాలని మాకు నోటీసులు పంపించిండు. నిన్నటికి నిన్న మేము లేని సమయంలో చూసి జిల్లా పార్టీ మొత్తం 4వ మహాసభ రాష్ట్రంలో హైదరాబాద్ లో ఉన్నారు, ఇక్కడ ఎవరు లేరు అనే ఆలోచనతోటి ఆయన కావాలని ప్రభుత్వం ఫినిషింగ్ చేసి కనీలు నాటి ప్రభుత్వం స్థలం ఇది అని బోర్డు పెట్టి దాన్ని వాటి అన్నింటిని మొత్తం ధ్వంసం చేసి వాళ్ళని మట్టి పోసుకుంటూ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నాడు. ఎట్లా వచ్చింది, ఏ విధంగా వచ్చింది ఆ భూమి కావాలనేది 978 అని సర్వే నెంబర్ తప్పేసి 64 నెంబర్ లో ఉన్న ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తున్నారు. ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, సిపి గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. అయినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. కలెక్టర్ గారు చొరవ తీసుకొని సర్వే చేయించిండు. ఆ సర్వే చేయించి కనీలు నాటించి ఫినిషింగ్ చేసి దాన్ని ధ్వంసం చేసి ఇవాళ అక్రమంగా కట్టడానికి మెరుగు రమేష్ అనే ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి అది పార్టీగా మేము అడ్డుకొని అక్కడ జెండాలు నాటడం జరిగింది. ఎంఆర్ఓ గారికి పలుమార్లు ఎన్నిసార్లు చెప్పినా కూడా పట్టించుకోవడం లేదు. సార్ మీకేమన్నా డబ్బులు ముట్టినాయా అని అడిగితే ఏందయ్యా అట్లా మాట్లాడుతున్నారు అని చెప్పానంటే, లేకుంటే మీకు డబ్బులు ముట్టకుంటే అన్నోన్ పర్సన్ అని ఎట్లా రాయగలుగుతాడు? అక్కడికి వచ్చిండు, స్పాట్ తెలుసు, పేరు తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు సార్. Unknown person.